Telangana Times News కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గంలో క్రిస్మస్ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. క్యాసారం లక్ష్మణ్ గారి మహిమా గోస్పెల్ సువార్త మందిరం చర్చ్ ఆధ్వర్యంలో పటాన్చెరు జీహెచ్ఎంసీ ఆఫీస్ ఎదురుగా జీహెచ్ఎంసీ సిబ్బందితో కలిసి క్రిస్మస్ పండుగ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్సీఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్ హాజరై కేక్ కట్ చేసి అందరికీ తినిపించారు. ఆ తర్వాత ఆయన ప్రసంగిస్తూ క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన యెహోవా హీరే church, Abram JP colony, Maranatha church Ardhanur, Pentecost church Chaitanya Nagar, Mahima gospel సువార్త మందిరం పటాన్చెరు, ప్రసాద్ చర్చ్ తదితర చర్చిలలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో పాస్టర్ రాజు, రుద్రారం శివకుమార్, తిగల నగరం శ్రీకాంత్, వాయిలాల సాయి కుమార్, తీగ నగరం శివ, పెద్ద ఎత్తున జిహెచ్ఎంసి ఈ కార్మికులు పాల్గొన్నారు. ఆ దృశ్యాలు మనం ఇప్పుడు చూద్దాం.
కూడా చెప్పలేదు. కానీ యేసు ప్రభువారి యొక్క జన్మదినాన్ని, లేకపోతే యేసు ప్రభువారు పుడతాడని చెప్పేసి దాదాపు ఆయన పుట్టక ముందే మరి దాదాపు 700 సంవత్సరాల క్రితమే మరి బైబిల్లో రాయబడ్డది. ఆయన పుట్టక మునిపే 700 సంవత్సరాల క్రితం. మనము మ్యాథమెటిక్స్లో చూస్తే ఒక గ్రాఫ్ ఉంటుంది అనమాట. ఆ గ్రాఫ్లో మరి 0 నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది, -1 -2 అని చెప్పేసి ఉంటా ఉంటుంది. మళ్ళీ ఒక దిక్కు చూస్తేనేమో +1 +2 అనే ఉంటా ఉంటుంది. అంటే యేసు ప్రభువారి యొక్క జన్మదినం అనేది ఎక్కడ స్టార్ట్ అయ్యిందంటే మొదటి సంవత్సరంలో స్టార్ట్ అయింది.